గేమ్ చేంజర్ వచ్చి 6 నెలలు గడిచినా ఆ సినిమా ఫలితాన్ని మాత్రం ఇప్పటికీ ఎవరు మర్చిపోలేకపోతున్నారు. ఓవైపు కోట్ల రూపాయలు నష్టపోయామని నిర్మాతలు బాధపడుతుంటే, మరోవైపు త్రిబులార్ వంటి గ్లోబల్ సక్సెస్ తర్వాత తమ హీరోకి డిజాస్టర్ పడిందని మెగా అభిమానులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడు తమ్ముడు విడుదల వేళ మరోసారి గేమ్ చేంజర్ వార్తల్లో నిలిచింది. సినిమా రిజల్ట్పై దిల్ రాజు, శిరీష్ మాట్లాడిన మాటలు వివాదాస్పదంగా మారుతున్నాయి. నితిన్ హీరోగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో రూపొందించిన తమ్ముడు చిత్రం శ్రీరామ్ వేణు దర్శకత్వం వహించిన ఈ సినిమా జూలై 4న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా ప్రచారాన్ని తన భుజాన వేసుకుని నిర్మాత దిల్ రాజు వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇప్పుడు బయట పెద్దగా మాట్లాడని ఆయన సోదరుడు శిరీష్ సైతం మాట్లాడుతున్నారని ఆయన ఇదంతా బాగానే ఉంది. కానీ ఈ ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన ప్రశ్నలు అడుగుతుండడమే వారికి ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. దిల్ రాజు తమ్ముడు శిరీష్ బహిరంగంగా తమ్ముడు ప్రమోషన్స్లో భాగంగా దిల్ రాజు సోదరులు ఎక్కడికి వెళ్ళినా గేమ్ చేంజర్ ప్రశ్నలే అడుగుతున్నారు. దిల్ రాజు తెలివిగా తనదైన శైలిలో సమాధానాలు చెబుతూ వస్తున్నారు. కానీ తమ్ముడు శిరీష్ మాత్రం దొరికిపోయారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా ఘోర పరాజయం చవిచూసిన తర్వాత హీరో కానీ డైరెక్టర్ కానీ ఫోన్ చేయలేదని ఆయన అనడంపై పెద్ద దూరం చెలరేగింది. దీనిపై ఇప్పటికే శిరీష్ స్పందిస్తూ రామ్ చరణ్తో పాటుగా ఆయన అభిమానులకు క్షమాపణలు చెప్పారు. అయితే ఇప్పుడు దిల్ రాజుకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతుంది. హీరో నితిన్, దిల్ రాజు రీసెంట్గా తమ్ముడు కోసం ఓ స్పెషల్ చిట్ చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా టాలీవుడ్ హీరోల నుంచి ఒక్క మాటలో చెప్పమంటే ఏం చేస్తారని దిల్ రాజును నితిన్ అడిగారు. పవన్ కళ్యాణ్ తన స్టార్ హీరో అని, మహేష్ బాబుతో తెలియని అండర్ లీక్ ఉంటుందని, ప్రభాస్ తన డార్లింగ్ అని దిల్ రాజు బదులిచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ తన నాన్న అని, డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పటి నుంచే తారక్తో చాలా క్లోజ్గా ఉండేవాడినని చెప్పారు. బృందావనం సినిమా చేస్తున్నప్పుడు ఎన్టీఆర్ను కొడాలి నాని నాన్న నాన్న అని పిలుస్తుంటే చాలా ముద్దుగా అనిపించేదని, అప్పటి నుంచే ఆయన్ను నాన్న అని పిలవడం మొదలుపెట్టానని, తారక్ మాత్రం తనను అన్న అని పిలుస్తారని దిల్ రాజు తెలిపారు. అల్లు అర్జున్ తన బ్రదర్ అని చెప్పిన దిల్ రాజు రామ్ చరణ్ పేరు చెప్పగానే మెగాస్టార్ సన్ అనేశారు.